YS Sharmila ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చర్చకు కారణమవుతున్నారు. ఆమె మరికొన్ని రోజులలో కాంగ్రెస్ పార్టీలో చేరుతారు అని టాక్ వినిపిస్తుండగా, ఆమె వస్తే పార్టీ సాదరంగా ఆహ్వానిస్తుందని పీసీసీ చీఫ్ గిడుగు రుద్రరాజు అన్నారు. అందువల్ల ఆమె త్వరలోనే తన పార్టీని కాంగ్రెస్లో కలిపేసి ఏపీలోకి ఎంట్రీ ఇస్తారని, జనవరిలోనే ఇందుకు ముహూర్తం ఉంటుందనే ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పుడు మరో యాంగిల్ వార్త తెరపైకి వచ్చింది. షర్మిలను వైసీపీలోకి తెచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయనేదే ఆ వార్త. నిజానికి షర్మిల కాంగ్రెస్లోకి వెళ్లడం కంటే వైసీపీలోకి వెళ్లటమే తేలిక. ఎందుకంటే ఆమె కాంగ్రెస్లో చేరితే అన్న వైఎస్ జగన్తో ప్రత్యక్షంగా వ్యతిరేకంగా పోరాడాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే అన్న నుంచి దూరమయ్యాక ఆమె ఎప్పుడూ జగన్కి వ్యతిరేకంగా ఏదీ మాట్లాడలేదు. అంటే దాని ఉద్దేశం ఆమెకు జగన్కి వ్యతిరేకంగా వెళ్లే ఉద్దేశం లేనట్టే. కానీ ఇప్పుడు కాంగ్రెస్లో చేరితే తన వైఖరి మార్చుకోవాల్సి వస్తుంది. ఇది ఆమెకు ఇబ్బందికర పరిణామమే. అదే ఆమె వైసీపీలో చేరితే అన్న చెంతకు చేరినట్లవుతుంది. తద్వారా ఆమెకు అది ఉపశమనం కలిగించే అంశమవుతుంది. తల్లి విజయమ్మ కూడా కుటుంబంలోని వారంతా ఒకటిగా ఉండాలని కోరుకుంటున్నారు. అందువల్ల షర్మిల వైసీపీలో చేరుతారు అనే అంశం తెరపైకి వచ్చింది. షర్మిల తెలంగాణ రాజకీయాల్లో కాకుండా ఏపీలోకి వస్తే తమకు ఎంతో కొంత ఇబ్బంది వస్తుందని వైసీపీ వర్గాలు భావిస్తున్నట్లు తెలుస్తోంది. పైగా అన్నా చెల్లి మధ్య వైరం అనేది వైసీపీకి మంచి పరిణామం అనిపించుకోదని, ఇది ప్రజల్లో వైసీపీ పట్ల కొంత నెగిటివ్ ఫీలింగ్ కలిగించగలదు అని పార్టీ వర్గాలు లెక్కలు వేస్తున్నట్లు తెలుస్తోంది. వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించిన పెద్ద ఒకరు వైఎస్ఆర్ తరపున రాయబారం చేసేందుకు షర్మిల దగ్గరకు వెళ్తారని సమాచారం. వైఎస్ షర్మిలకు ఏం కావాలి, ఆమె ఏం కోరుకుంటున్నారు, ఆమె ఉద్దేశం ఏంటి అనేది తెలుసుకుంటారని తెలుస్తోంది. ఆమెను తిరిగి వైసీపీలోకి తెచ్చేందుకు ఆ పెద్ద బాధ్యత తీసుకుంటారని టాక్ వినిపిస్తోంది. షర్మిలను వచ్చే ఎన్నికల్లో కడప నుంచి ఎంపీగా పోటీ చేయించేందుకు వైసీపీ చూస్తోందని మరో అంశం. షర్మిలకు ఈ ఆఫర్ నచ్చుతుందని వైసీపీ ఆశిస్తున్నట్లు తెలుస్తోంది. ఆస్తుల విషయంలో షర్మిలకు ఏమైనా సమస్యలు ఉంటే ఆ రాయబారి పెద్ద ఈ విషయంలోనూ జోక్యం చేసుకుని పరిష్కారం కోసం ప్రయత్నిస్తారని అనాధికార సమాచారం. షర్మిల ఈ మధ్య తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయకపోవడంతో తెలంగాణలో ఆ పార్టీ సాదాసీదా పార్టీగా మిగిలిపోయింది. ఇక తెలంగాణలో 5 ఏళ్ల వరకు ఎన్నికలు రావని అభిప్రాయం ఉంది. అందువల్ల ఇప్పుడు ఆమె ఫోకస్ ని ఏపీకి షిఫ్ట్ చేశారని తెలుస్తోంది. అందువల్ల సమస్యలు రాకుండా వైసీపీ పావులు కదుపుతోందని తెలుస్తోంది. వైసీపీకి ప్లస్ అవుతుందా? షర్మిల గనుక వైసీపీలో చేరితే అది వైసీపీకి ప్లస్ అవుతుందని ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి.
ఎందుకంటే ఫ్యామిలీ అంతా ఒక్కటయ్యారనే సంకేతాలు ప్రజల్లోకి వెళ్తాయి. తద్వారా సీఎం జగన్ షర్మిలను దూరం పెట్టలేదనే అభిప్రాయం ప్రజల్లోకి వెళ్లి అది ఎన్నికల్లో కలుస్తుందనే అంచనాలో పార్టీ వర్గాలు ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఈ రాయబారానికి సంబంధించి వైసీపీ నుంచి అధికారిక ప్రకటన ఏదీ రాలేదు. అందువల్ల ప్రస్తుతానికి ఇదంతా ఊహాగానాలే అని అనుకోవాల్సి ఉంటుంది.